Friends, welcome to Bhavishya vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో రుచికరమైన ఆరోగ్యకరమైన వామాకుతో రసం అండి. ఇది మీలో ఎంతమందికి తెలుసు? ఇక్కడ ఈరోజైతే వామాకుతో రసం చేసి చూపిస్తున్నానండి. ఇది మనకు చాలా మంచిది ఆరోగ్యానికి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ ఆకుల్ని వామాకు అంటారు, అలాగే దగ్గాకు అని కూడా పిలుస్తారు. ఇక్కడ కన్నడలో అయితే దొడ్డపత్రి అని కూడా పిలుస్తారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ ఆకుల్ని మనకి కావాల్సినన్ని తెంపుకొని ఇలా పక్కన పెట్టేసుకున్నాను. శుభ్రంగా క్లీన్ చేసుకొని వీటిపైన దుమ్ము ధూళి ఉంటుంది కాబట్టి మనము కొద్దిగా ఉప్పు వేసి శుభ్రంగా కడిగి పక్కకు తీసేసుకుందాము. ఇప్పుడు ఈ రసం కోసం నేనైతే ఇక్కడ ధనియాలు జీలకర్ర వేయించుకుంటున్నాను. ఇక్కడ ఇవి వేగేటప్పుడే మనకి ఇంట్లో అయితే మంచి వాసన అయితే వస్తుందండి. అసలు ఇలా వేయించి రసం పెట్టామనుకో మన రసం పక్కింట్లో కూడా వాసన వెళ్ళాల్సింది, అంత బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా మిరియాలను కూడా వేయించుకుంటున్నాను. మనకి ఈ రసానికి తగినంత కారానికి కోసం మనం ఇక్కడ మిరియాలు కూడా లైట్గా అలా వేయించి తీసేసుకుందాము. ఇక్కడ మూడు ఎండుమిర్చిని కూడా తీసుకున్నాను. ఇప్పుడు నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా ఇక్కడ కొద్దిగా వేడి నీళ్ళు వేసి ఇక్కడైతే నేను నానబెట్టేస్తున్నాను. ఇలా వేడి వాటర్ వేయ వేయడం వల్ల మనకు చింతపండు అనేది తొందరగా నానుతుంది. అలాగే ఇక్కడ వెల్లుల్లిని కూడా తొక్క తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇవన్నీ చల్లారిన తర్వాత ఇలా మిక్సీ పట్టేసి చూసారు కదా, ఇక్కడ ఇలా కొంచెం బరకగా ఉన్నా పర్లేదు. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా ఉప్పు కూడా వేస్తున్నాను. అలాగే వెల్లుల్లిని కూడా వేసుకొని తెల్లవాయలు అంటాం కదా, వాటిని వేసుకొని ఇలా ఇంకొకసారి గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ పౌడర్ అంతా మనం పక్కకు తీసేసుకుందాము. ఈ వామాకు రసం తినడం వల్ల మనకు దగ్గు, జలుబు అలాగే జీర్ణ సమస్యలు కూడా తగ్గుతాయండి. మనము ఈ వామాకుని ఇలా రసంగా చేసుకుంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఆకుని డైరెక్ట్గా తినాలంటే చాలామందికి ఇష్టం ఉండదు కాబట్టి ఇలా దగ్గు జలుబు ఉన్నప్పుడు ఇలా రసం పెట్టుకొని కనుక తిన్నామనుకో మనకు చాలా మంచి ఫలితం అయితే లభిస్తుంది. ఇక్కడ మనం శుభ్రంగా కడిగిన వామాకుల్ని ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ చేసుకొని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి వేయించుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వామాకులన్నీ ఇందులో వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి.
ఇందులోనే కొద్దిగా పసుపును కూడా వేసుకున్నాను. ఇలా మనకి ఆకంతా మెత్తబడేంత వరకు వేయించుకున్న తర్వాత మనము ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ని అంతా కూడా ఇందులో వేసుకొని బాగా కలిపేసుకోవాలి. చూసాం కదా, ఇలా కొద్దిగా వేగిన తర్వాత మనం ముందుగా చింతపండునంతా గుజ్జు సపరేట్ చేసి ఇలా చింతపండు నీళ్ళని తీసుకున్నాం కదా. ఇప్పుడు వీటన్నింటినీ ఇందులో వేసేసుకుందాము. ఇక్కడ మనకి రసము తిక్కుగా లేకుండా కొంచెం పల్చాగా ఉండేలా చూసుకొని మనము నార్మల్గా మిరియాల రసం చేసుకుంటాం కదా, అలాగే అంత వాటర్ని వేసుకొని ఇక్కడ రుచికి తగినంత ఉప్పుని, అలాగే మనం ఇందులో ముఖ్యంగా బెల్లాన్ని కూడా వేసుకోవడం వల్ల మనకు చారు అనేది చాలా రుచిగా కమ్మగా ఉంటుంది. ఇక్కడ మనకి ఉడికేటప్పుడే స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఇది ఇలా వేడి వేడి అన్నంలో వేసుకొని తిన్నామనుకో అసలు మనకు జలుబు దగ్గు అన్నీ కూడా ఇలాగే చిటికలో మాయమైపోతాయని చెప్పవచ్చు. అలాగే ఈ వామాకును తీసుకోవడం వల్ల మనకు జీర్ణశక్తి అనేది పెరుగుతుంది. అంటే మనకు అన్నం బాగా ఆకలి అవుతుందన్నమాట. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని